ఇట్లా అప్పుడు వెనకాల నుంచి ఇలా మూసేసారు. మూసి మొహం అంతా రుద్దేశారు. రుద్దేసి ఇటు తిరిగాను దొంగ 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 అని, ఇటు సైడు చైన్ లాక్కొని వెళ్ళిపోయారు. నేను పరిగెత్తేసాను రోడ్డు మీదకి. నా పేరు జ్ఞానేశ్వరి, వెంకటగిరి టీచర్స్ కాలనీలో నివాసం ఉంటున్నాం, బాడిగ ఉంటున్నాం. నేను నిన్న ఇంట్లో వంట చేసుకుంటున్నప్పుడు ఎవరో ఒక వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తి నా కంట్లో కారం కొట్టేసి దొంగ దొంగ అని అరిచేలోపు నా మెడలో చైన్ లాక్కొని పోయారు. ఆ తర్వాత పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు వచ్చి కేసు రాసుకొని పోయి ఫింగర్ ప్రింట్స్ తీసుకొని పోయారు. వాళ్ళు చైన్ నాలుగు సవర్లు, కాసులు వచ్చి ఒక సవర్ సార్.
కనిపిస్తుందా? ఆడ మనుషులు ఉన్నారు ఆ ఇంట్లో వాళ్ళు.
పూలు కనిపించలేదు.
ఎల్ఐసి కృష్ణారెడ్డి ఇంట్లో మనుషులు.
నువ్వు పైకి వేసినప్పుడు డోర్ క్లోజ్ చేసింది. లేదు స్వప్న కాదు, ఇప్పుడు మీరు తీసే సౌండ్ వచ్చింది కదా, సౌండ్ రాలా, ఆ గేట్ క్లోజ్ అయిపోయింది.